పూజా విధానము, తులసి వలన ఆరోగ్య ప్రయోజనాలు, శ్రీ మహావిష్ణువు శపించిన భక్తురాలు తులసిగా మారిన కథ తెలుసుకుందాము. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, హిందూ పురాణాల్లో అత్యంత ప్రసిద్ధి చెందినది. తులసి మొక్క లేని హిందువుల ఇల్లు ఉండదు అంటే అతిశయోక్తి కాదు. తులసి పురాణాల్లోనే కాదు, వైద్యపరంగా కూడా అత్యంత ప్రయోజనాలు కలిగిన మొక్క. తులసి అంటేనే పవిత్రమైనది. తులసి పూజలతో ఇల్లు సుఖ సంతోషాలతో, మహిళలు సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని పండితులు చెప్తుంటారు. తులసి ఆకులు, కాండము, వేర్లు, విత్తనాలు అన్నీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించినవే. ఎన్నో విశిష్టతలు కలిగిన తులసి అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టము. అందుకే విష్ణువును తులసితో పూజిస్తారు, తులసి మాలలు వేస్తారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడుగా కొలువైన శ్రీ మహావిష్ణువుకు తులసి మాలలతో అలంకరణ చేస్తారు. తులసి ఆకులతో పూజలు చేస్తారు. తులసి అంటే శ్రీనివాసుడికి ఎంతో ఇష్టము. మరి ఎందుకు అంత ఇష్టము తులసి అంటే? దీని వెనుక ఓ ఆసక్తికరమైన కథ ఉన్నది. ఆ కథ ఏంటో తెలుసుకుందాము. హిందూ పురాణాలలో తులసిని వృందాగా పిలుస్తారు. ఈమె కాల కాలనేమి అనే ఒక రాక్షసుడికి అందమైన కూతురు, ఒక యువరాణి. ఆమె మహావిష్ణు పరమభక్తురాలు. పరమశివుని మూడో కన్నులోంచి వచ్చే అగ్నిలోంచి పుట్టినవాడు జలంధరు. ఇతడు అపర శక్తివంతుడు. జలంధర్ అందమైన యువరాణి వృందాను ప్రేమిస్తాడు. అయితే వృంద ఏమో మహావిష్ణు పరమభక్తురాలు, జలంధర్ ఏమో వేరో దే వేరే దేవుళ్ళంటే గిట్టనివాడు. కానీ విధి వల్ల వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు. నిజానికి ఆమెతో పెళ్ళయ్యాక ఆమె భక్తి, పవిత్రత వల్ల అతనికి శక్తి మరింత పెరిగిపోతుంది. పరమశివుణ్ణి కూడా ఓడించగలనని అంత మూర్ఖత్వం పెరిగిపోయి జలంధర్ పరమశివుణ్ణి ఓడించి విశ్వానికి అధిపతి కావాలనుకుంటాడు. ఆ విషయం దేవతలందరికీ తెలిసి జలంధర్ శక్తులను చూసి భయపడతారు. వారు విష్ణుమూర్తి వద్దకు సహాయం కోసం వెళ్తారు. విష్ణుమూర్తి వృంద తన భక్తురాలు కావడంతో ఆమెకు జరగబోయే అన్యాయం వల్ల సందిగ్ధంలో పడతాడు. కానీ జలంధర్ వల్ల జరిగే నష్టం వల్ల మహావిష్ణువు ఒక మాయ చేయాలని నిర్ణయించుకుంటాడు. జలంధర్ పరమశివునితో యుద్ధంలో ఉండగా విష్ణువు వృంద వద్దకు జలంధర్ రూపంలో వెళ్తాడు. వృంద అతన్ని గుర్తుపట్టలేక అతన్ని జలంధర్ అనే భావిస్తుంది. మహావిష్ణువును తాకగానే ఆమె తన భర్త కాదని గ్రహిస్తుంది. ఆమె ప పతివ్రత నిష్ఠ భగ్నం అయ్యి జలంధర్ బలహీనవుతాడు. తన తప్పు తెలుసుకొని వృంద మహావిష్ణువు నిజరూపాన్ని కోరుతుంది. ఆమె తన పూజించిన దేవుడే తనను మాయ చేశాడని తెలిసి బాధపడుతుంది. మహావిష్ణువు మారు రూపం తెలుసుకొని తన పవిత్రతపై జరిగిన మోసానికి వృంద మహావిష్ణువును రాయి కమ్మని శపిస్తుంది. విష్ణువు ఆమె శాపాన్ని అంగీకరించిన గండకి నది వద్ద శాలిగ్రామ శిలగా మారుతాడు. దీని తర్వాత జలంధర్ పరమశివుని చేతుల్లో హతుడవుతాడు. వృంద కృంగిపోయి తన జీవితాన్ని కూడా ముగించాలనుకుంటుంది. వృంద చనిపోయే ముందు విష్ణుమూర్తి ఆమెను తులసిగా పిలువబడి తనతో పాటు పూజించబడుతుందని వరం ఇస్తాడు. అందుకే విష్ణుమూర్తికి తులసి ఆకు లేకుండా పూజ చేస్తే ఎప్పటికీ పూర్తవ్వదు. అందుకే హిందూ ఆచారాలలో తులసి విడదీయలేని భాగం అయిపోయింది. ఈ దేవత ఆఖరికి వరంగా మారి ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉంటూ అందరికీ మంచి ఆరోగ్యం ఇచ్చి దీవెనలందిస్తుంది.
తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, అదొక ఆధ్యాత్మిక వృక్షం. వైష్ణవ భక్తులు తులసి మాలలు ధరిస్తారు. తులసి పూజ పూజించకుంటే పూజ సఫలీకృతం కాదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక శ్రీ మహావిష్ణువుకి తులాభారం కథను పూర్తి మలుపు తిప్పింది కూడా తులసి తులసియే. మణులు, మాణిక్యాలు, బంగారం, వెండి ఎన్ని సంపదలు సమర్పించినా ఆయన తులాభారంలో ఒక్క అంగుళం కూడా కదలలేదు. కానీ ఒక తులసి ఆకు వేయగానే శ్రీ మహావిష్ణువు ఆ తులసి దళానికి సరి సమానంగా సరితూగుతాడు. అంటే ఎన్ని కానుకలు ఇచ్చినా ఒక్క తులసి ఆకును సమానమని శ్రీకృష్ణ తులాభారం చెప్తుంది. భక్తితో మనస్ఫూర్తిగా ఒక తులసి దళాన్ని సమర్పిస్తే చాలు, కరుణించి వరాలు కురిపిస్తాడాయన. తులసికి అంతటి విశేషం ఉందని తుల మరి తులసి మొక్క వల్ల ప్రయోజనాలు అసలు ఎందుకు పూజిస్తారో తెలుసుకుందాము. ప్రాచీన కాలం నుంచి హిందువులు తులసి మొక్కను పవిత్రంగా కొలుస్తుంటారు. రోజు తులసిని పూజించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. శాస్త్రీయంగా కూడా తులసి ఇంట్లో ఉంటే మంచిదని విదేశీయులు కూడా భావిస్తున్నారు. అంతేకాదు, తులసి ఇంట్లో ఉంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఉదయాన్నే లేచి తలస్నానం ఆచరించి పసుపు కుంకుమలు పదిలంగా ఉండాలని తులసిని పూజిస్తారు. తులసిని బృంద అని కూడా అంటారు. విష్ణువుని ఆదా ఆరాధించిన ఆమె ఆయన వివిధ అవతారాలకు సంబంధించిన పండుగల్లో తులసి ప్రస్తావన ఉంటుంది. కొంతమంది నమ్మకాల ప్రకారం భూమిపై తులసిని లక్ష్మీదేవి ప్రతిరూపంగా కొలుస్తారు. తులసి తీర్థం అన్నమాట తరచు వింటాం. తులసి తీర్థం లేదా తులసి రసం భారతీయ సాంప్రదాయాల్లో ప్రముఖ స్థానాన్ని కలిగి ఉంది. దీన్ని సర్వరోగ నివారణగా భావిస్తారు. హిందూ సంప్రదాయం ప్రకారం మనిషి చనిపోయే ముందు నోటిలో తులసి తీర్థం పోస్తారు. తులసి ఇరవై నాలుగు గంటలు ప్రాణవాయువును వదులుతూ ఉంటుంది. తులసి శాస్త్రీయ నామం వచ్చేసి ఓసిమమ్ టెన్యూయిఫ్లోరమ్. ప్రాచీన పురాణాల్లో తులసి మొక్కను కొలిచేందుకు రకరకాల కారణాలున్నాయి. స్వర్గం లేదా వైకుంఠం చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా భక్తుల అంతిమ లక్ష్యమైన మోక్ష సిద్ధికి తులసి ఎంతో మేలు చేస్తుంది. అంటే పుట్టుక, మరణించుట, మళ్ళీ జన్మనెత్తుట అనే మానవ చక్రం నుంచి విముక్తి పొందే మార్గమే ఈ మోక్షం. ఇందుకోసమే సృష్టిలోని ప్రతి జీవి ఆశపడుతుంటారు. అంతేకాకుండా తులసి మొక్కను సనాతన ధర్మంలో వివిధ రకాల దేవతలు, పవిత్ర గ్రంథాలకు ప్రతిరూపంగా భావిస్తారు. లక్ష్మీదేవికి భౌతిక రూపమని, అందుకే తులసి మొక్కను ప్రతిరోజు ఎంతో భక్తితో కొలుస్తారు. తద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. అంతేకాకుండా తులసి కోట ఇంట్లో ఉంటే ఏద ఏమైనా వాస్తు దోషాలున్నా తొలగిపోతాయి. ప్రాచీన కాలం నాటి గృహాల్లో తులసిని పూజించేందుకు ప్రత్యేక స్థలాలు ఉన్నాయి. తులసిని పూజించేందుకు పరిక్రమ చేస్తారు. అందువలన సాధారణ జలుబు తగ్గే ఇతర వ్యాధుల నుంచి రక్షణ పొందేందుకు ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా తులసి ఇంట్లో ఉంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ప్రతిరోజు తులసి చెట్టును ఎలా పూజించాలంటే ప్ర తులసి చుట్టూ ఉన్న పరిసరాలు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలి. నూనెతో దీపాన్ని వెలిగించాలి. కలశంతో నీరు తీసుకొని రెండు చేతులతో పట్టుకొని తులసి మొక్కకు నీరు పొయ్యాలి. పసుపు, కుంకుమ, పూలు, ధూపాన్ని తులసికి సమర్పించాలి. ఔషధంగా కూడా తులసిని ఉపయోగిస్తారు. తులసి ఆకుల రసం ఆయుర్వేదం, ఇంటి వైద్య చిట్కాల్లో విస్తృతంగా వాడుతుంటారు. జలుబు, తలనొప్పి, పొట్టకు సంబంధించిన వ్యాధులు, వ్యా వాపులు, గుండె జబ్బులు, విషాహారాలు, మలేరియా వంటి చాలా రకాల రుగ్మతలు నయం చేయడానికి తులసి వాడుతుంటారు. తులసి ఆకులు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ ఆకులు నా నాడులకు ఔషధంలా, జ్ఞాపకశక్తిని పెంపొందించేవిగా పనిచేస్తాయి. అంతేకాకుండా ఇంటి పెరట్లో తులసి ఉంటే రోగనిరోధక శక్తి ఉన్నట్టే. జబ్బులు కూడా రాకుండా తోడ్పడుతుంది తులసి. ప్రస్ ప్రస్తుతం కరోనా వైరస్ విజృంభిస్తున్నప్పుడు, ప్రపంచ అల్లకల్లోలం అవుతున్న తరుణంలో మనుషులకు ఈ రోగశక్తి ఎంతో అవసరం కాబట్టి కరోనా టైంలో తులసి చాలా ఉపయోగపడ్డది. తులసి ప్రత్యేక పూజ. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి రోజున తులసి మొక్కకు చెరుకు గడలతో పందిరి వేస్తారు. ఆ పందిరికి మామిడి తోరణాలు కట్టి తులసి మొక్కను పూలతో అందంగా అలంకరిస్తారు. అనంతరం పూజ చేసి భక్తి శ్రద్ధలతో తులసిని సేవిస్తారు. ఈ సాంప్రదాయం చాలా సంవత్సరాల నుండి భారతదేశంలో ఉన్నది. దీపావళి ఉత్సవాలలాగే తులసి మొక్క చుట్టూ, ఇంటి చుట్టూ మట్టి ప్రమిదలతో దీపాలు పెట్టి అలంకరిస్తారు. భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఈ సన్ బాణసంచాలు కూడా కలు కాలుస్తారు. ఉత్తర భారతదేశంలోని దక్షిణ గౌడీయ వైష్ణవ సము సముదాయాల్లో ఆ రోజున తులసి వివాహం తులసికి కృష్ణునితో శిలారూపంలో కళ్యాణం జరిగిన రోజుగా భావిస్తారు. తులసిలో ఐదు రకాలున్నాయని తెలుసా? వాటి ప్రాముఖ్యతలేంటో తెలుసుకుందాము. హిందూ మతాన్ని విశ్వసించే వారిలో దాదాపు ప్రతి ఒక్కరింటి ముందట తులసి చెట్టు కనిపిస్తుంది. ఎందుకంటే తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి. అందుకే ప్రతిరోజు తులసి చెట్టుకు నీరు పోసి సాయంకాలం వేళ దీపం వెలిగిస్తారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఇదిలా ఉంటే తులసి మొక్కలంటే చాలామందికి రామ తులసి, కృష్ణ తులసి గురించి మాత్రమే తెలిసి ఉంటుంది. అయితే ఈ రెండు రకాల తులసి చెట్లే కాదు, ఇంకా చాలా రకాలున్నాయి. అంతేకాదు వాటి అర్థాలు కూడా ఒకదానికొకటి చాలా భిన్నంగా ఉంటాయి. ప్రతి ఒక్క తులసి మొక్క మతపరమైన ప్రాముఖ్యతలు కలిగి ఉంటుంది. అలాగే ఆరోగ్య ప్రయోజనాలు కలిగిస్తుంది. ఈ ఆ తులసి మొక్కల రకాలేవి, వాటి విశిష్టతలు ఇప్పుడు తెలుసుకుందాము. ఒకటి రామ తులసి. రామ తులసిని శుద్ధ తులసి అని కూడా పిలుస్తారు. హిందూ మతంలో ఇది అత్యంత ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. తులసి మొక్కను లక్ష్మీదేవి చిహ్నంగా భావిస్తారు. ఈ రామ తులసి ఆకులు ఆకుపచ్చని రంగులో ఉంటాయి. అంతేకాదు ఇవి ప్రత్యేకమైన సువాసన వెదజల్లుతాయి. ఆయుర్వేదంలో సైతం తులసిని ఔషధంగా ఉపయోగిస్తారు. కృష్ణ తులసి. కృష్ణ తులసిని శ్యామ్ తులసి అని అంటారు. రామ తులసి ఆకులు ప్రకాశవంతమైన పచ్చని రంగులో ఉంటే శ్యామ్ తులసి ఆకులు నలుపు లేదా ముదురు నీల రంగులో ఉంటాయి. కృష్ణ తులసిని ఆయుర్వేద, హోమియోపతి మందులలో కూడా ఉపయోగిస్తారు. దీనికి మతపరమైన ప్రాముఖ్యత కూడా ఉంది. హిందూ మతంలో ఈ మొక్కను కృష్ణ తులసిగా పూజిస్తారు. అటవీ తులసి. ఈ రకమైన తులసిని మనం వివిధ ప్రాంతాల్లో అడవులలో చూడవచ్చు. ఇది రామ, శ్యామ తులసి ఆకుల కంటే పెద్ద ఆకులు కలిగి ఉంటుంది. ఈ తులసిని పూజల కంటే ఔషధాలకే ఎక్కువగా ఉపయోగిస్తారు. అందుకే ఈ తులసిని పూజలో ఉపయోగించరు. దీనికి మతపరమైన ప్రాముఖ్యత లేదు. ఆఫ్రికన్ బాసిల్. ఇది ఆఫ్రికాలో కనిపించే ఒక ప్రత్యేక రకమైన తులసి. దీన్ని ఎక్కువగా ఆఫ్రికన్లు ఉపయోగిస్తారు. దీని ఆకులు కూడా అటవీ తులసిలాగా పెద్దవిగా ఉంటాయి. అయితే తులసిని కూడా పూజలో ఉపయోగించరు. ఇది ఔషధాల ప్రయోజనాలకు మాత్రమే ఉపయోగిస్తారు.